వృషభ రాశి వారికి ఏప్రిల్ 27వ తేదీ నుండి మే 3వ తేదీ వరకు రాశి ఫలాలు పరిశీలిద్దాం. అంతకంటే ముందు మన రాశిబలం గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను మొదటిసారి చూస్తున్న ప్రేక్షకులు ఇది మన ఛానల్గా భావించి లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. రాశిబలం గ్రహఫలం ఛానల్ను మీ మిత్రులతో షేర్ చేయవలసిందిగా మనవి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలా చేస్తే మా వీడియోల సమాచారం మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలా ఈ వీడియోను మిస్ కాకుండా చూడవచ్చు. మన ఛానల్గా భావించి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి వారికి ఏప్రిల్ 27వ తేదీ నుండి మే 3వ తేదీ వరకు రాశి ఫలాలను చూద్దాం. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి, మృగశిర 1, 2 పాదాలు వృషభ రాశి పరిధిలోకి వస్తాయి. ఇది రాశి చక్రంలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారికి అందరినీ ప్రేమించే మనస్తత్వం ఉంటుంది. అందాన్ని ఆరాధించే హృదయం ఉంటుంది. సంగీతాన్ని, కళలను చక్కగా ఆస్వాదిస్తారు. ఈ రాశికి చెందిన వారికి అనుకున్నది సాధించే వరకు నిద్రపోని స్వభావం ఉంటుంది. దృఢ సంకల్పం ఉంటుంది. అనుకున్న పని నెరవేరేందుకు అవసరమయ్యే కార్యాచరణ శక్తి ఉంటుంది. వీరి ప్రేమ, అభిమానాలు ఉత్తమ స్థాయిలో ఉంటాయి. తాము ఏ స్థాయిలో ప్రేమిస్తున్నారో అదే స్థాయిలో ఎదుటి వ్యక్తి నుంచి ప్రేమను ఆశిస్తారు. ఈ రాశి పురుషులకు సహనం ఎక్కువ. అందువల్ల వీరు ఫలితాల కోసం ఎంతకాలమైనా నిరీక్షిస్తారు. ఎలాంటి చికాకులనైనా ఎదుర్కొంటారు. ఈ రాశి మహిళలకు కోపం చాలా త్వరగా వస్తుంది. అయితే ఉత్తముల కోపం ఎక్కువసేపు నిలవదు కదా. త్వరగా వచ్చే ఆ కోపం ఎంతోసేపు కొనసాగదు. దాని నుంచి చాలా వేగంగానే బయటపడతారు. ఆ విషయాన్ని అంతటితో మరిచిపోతారు. ఏప్రిల్ 27వ తేదీ నుండి మే 3వ తేదీ వరకు వృషభరాశి వారికి అన్ని విధాలుగా కలిసివస్తుంది. గతంలో ఎదుర్కొన్న ఇబ్బందులు దూరమవుతాయి. మీరు చేస్తున్న వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. ఆస్తులు వృద్ధి చెందుతాయి. భూ, గృహ, వాహనాది యోగాలున్నాయి. గతంలో ప్రారంభించిన పనులు ఈ కాలంలో పూర్తవుతాయి. సాహసంతో నిర్ణయాలు తీసుకుంటారు. బంధువుల వల్ల మంచి జరుగుతుంది. శ్రీ మహాలక్ష్మిని ధ్యానించండి.